Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
జగన్ కి హ్యాండ్ ఇచ్చిన సొంత MLAలు. సో ఈ టైటిల్ ఎందుకు పెట్టాను, ఇది జస్టిఫికేషన్ కరెక్టా రాంగా అనేది మాత్రం మీకు ఖచ్చితంగా వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కదా. అయితే నిన్నటి నుంచి ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. వైసీపీ ఎమ్మెల్యే ఎదురుపడ్డారు అటు ఆవరణలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి. సో వాళ్ళ మధ్య చిన్నపాటి సరదా కాన్వర్జేషన్ జరిగింది అని చెప్పేసి ముందుగా అదేంటో ఒకసారి మనం చర్చించుకుందాం. ఎర్రగొండపాలెం, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం mla tatiparthi chandrasekhar, ఆయనకి ఎదురుగా మంత్రి గొట్టిపాటి రవి గారు, అలాగే ఏలూరి సాంబశివరావు గారు, ఎంఎస్ రాజు, అలాగే అశోక్ రెడ్డి. సో వీళ్ళు ఎదురుపడ్డారట. వాళ్ళతో పాటు ఇంకొక బుడ్డ రాజశేఖర రెడ్డి కూడా ఉన్నట్టున్నారు. సో వీళ్ళు ఎదురుపడ్డారు. ఎదురుపడితే మరి సరదాగా పలకరించుకుంటారు కదా, తప్పేం కదా, అది అసలు మంచి సాంప్రదాయం కూడా. పార్టీ ఏదైతే ఏమైందో అందరూ ఎమ్మెల్యేలే కదా, ప్రజాప్రతినిధులే కదా. సో ఏం మరి ఏం చంద్రశేఖర్ ఏమనుకున్నారు, ఎట్లా ఏం చంద్రశేఖర్ గారు అని మనం మాట్లాడుకుంటారు కదా. మాట్లాడుకున్నప్పుడు ఏంటి మీ వాళ్ళందరూ బడ్జెట్ సమావేశాలకు వచ్చి కొంచెం గట్టిగా లేవనెత్తి మాట్లాడతారని అనుకుంటే మీరేంటి బిల్గేట్స్ గురించి మాట్లాడతారు, అసలు ఆయన మాట్లాడేంత స్థాయి ఉందా మీకు, పైగా ఆ టీలు బిస్కెట్లు స్నాక్స్ గురించి మాట్లాడతారేంటి అని చెప్పేసి అన్నారు. రైట్. దానికి ఆయన అన్నీ తెలిసే మీకు నన్ను అడుగుతున్నారుగా, నాతో ఆడుకుంటున్నారుగా, మీకు నమస్కారం అని చెప్పేసి నవ్వుకుంటా వెళ్ళిపోయారు. ఇది జరిగిన కాన్వర్జేషన్ అని చెప్పేసి నిన్నటి నుంచి విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో నుంచి తీసుకోవాల్సిన పాయింట్లు కొన్ని ఉన్నాయి. అది ఏంటి అంటే, అసలు tatiparthi chandrasekhar నిన్న అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాడు? వీళ్ళు మొన్న గవర్నర్ ప్రసంగం రోజున చేసింది ఏంటి? నిరసన. దేనికి? మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము వస్తాం అని చేశారు కదా, అది జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. మరి అటువంటిది నిన్న ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అక్కడికి ఎందుకు వెళ్ళాడు? సో అంటే వాళ్ళ నాయకుడి మాట లెక్క చేయకుండా వెళ్ళాడని నేను అనుకోవాలా, లేకపోతే ఏమో మనకి ఎందుకు వచ్చిన కోవాలా, ఆ గవర్నర్ ప్రసంగం రోజున అది లెక్కలోకి రాదంటున్నారు, దాన్ని కన్సిడర్ చెయ్యరంటున్నారు పనిదినంగా, కాబట్టి రేపు ఏమైనా అనర్హత వేటు పడితే మనకి ఎందుకు వచ్చిన తలనొప్పి, అసలుకే మొన్న ఎదురుగాల్లో కూడా అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయ్యాము, అది కూడా తొలిసారి అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. తప్పేం కాదు, ఆయన అనుకుని ఉండొచ్చు. సో మరల మరల మనకు అవకాశం వస్తుందో రాదు, ఇటువంటప్పుడు అసెంబ్లీలోకి వెళ్ళి గళం విప్పుదామన్న అవకాశాన్ని కూడా మనం కోల్పోయిన వాళ్ళు అవుతాము. ఓ పక్కన చూస్తే నాయకుడు వద్దంటున్నాడు, కానీ నాకేం వెళ్ళాలని మనసులో ఉంది అని చెప్పేసి అనుకుని ఉండవచ్చు. కాకపోతే అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడితే మాత్రం రికార్డ్స్లో ఉంటుంది కాబట్టి అక్కడ మాట్లాడకుండా మామూలుగా సంతకం పెట్టేసి లోపలికి అట్లా వెళ్ళి ఇలా వచ్చేసారా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా చేస్తున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే చేస్తున్నారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే చేస్తున్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నిరసన తెలియజేయటం ఎందుకు? లేదు తెలియకుండా చేస్తున్నారు అనుకుందాం, అప్పుడు ఈ ఎమ్మెల్యేలు వాళ్ళకి హ్యాండ్ ఇచ్చారని అనుకోవాలి కదా జగన్మోహన్ రెడ్డి గారికి. సో అంటే వాళ్ళ నాయకుడికి తెలియకుండా మనం సైలెంట్గా ముందు వెళ్ళిపోయి మన పని మనం చేసుకుందాం, ఆయన వస్తే వస్తాడు, లేకపోతే లేదు, ఆయనకి పదవులు కొత్త ఏమీ కాదు, ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు కాబట్టి ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, మనం అంటే మరి అంత స్థాయి కాదు కాబట్టి అని చెప్పేసి ఏమైనా చేశారా? ఈ తరహాలో ఖచ్చితంగా మనం విశ్లేషించుకోవాలి. సో ఇప్పుడు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఒక్కడే కనపడే మాట్లాడాడు కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. లేకపోతే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? లేకపోతే ఎవరికి వాళ్ళు ఒక్కొక్క టైంలో కనపడకుండా సైలెంట్గా ముసుగులో వెళ్ళిపోయి చేసుకుంటా వస్తున్నారా? ఇది ఒకటి. ఇక రెండవది చాలా కీలకమైన అంశం, ఈ కాన్వర్జేషన్లో లాస్ట్లో మీకు అన్నీ తెలిసే అడుగుతున్నారుగా, నాతో ఆడుకుంటున్నారుగా అని చెప్పేసి అన్నారు. అంటే అన్నీ తెలిసే, అన్నీ తెలిసి అంటే ఏం తెలిసి? వీళ్ళకి స్క్రిప్ట్లు వస్తాయని తెలుసా? ఇదంతా అధిష్టానం చెప్పింది మాట్లాడమంటే మాట్లాడేమనే సంగతి తెలుసా? అయితే ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ వైసీపీ పట్ల చేస్తున్న ఆరోపణలన్నీ కూడా వాస్తవమేనని చెప్పేసి అనుకోవాలా? అన్నీ తెలిసే అడుగుతున్నారు కదా అంటే దాని ఉద్దేశం అదే కదా. సో ఇప్పటి వరకు ఆ స్క్రిప్ట్లను పంపించి ఈ నాయకులకి మాట్లాడమంటారు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా మీకు అన్నీ తెలుసు అని అనుకోవాలా? ఎందుకంటే మొన్న బొత్స సత్యనారాయణ గారు కూడా మాట్లాడి ఇలాగే పాపం అబాస్ పాలైపోయారు. ఆ చీజ్ ప్యాకెట్ పట్టుకుని నెయ్యి ప్యాకెట్ అని చెప్పేసి, అది ఇందులూరు డైరీ వాళ్ళ ప్రోడక్ట్కి సంబంధించింది, హెరిటేజ్ అని చెప్పేసి. సో మరి అదంతా కూడా స్క్రిప్ట్లో భాగంగానే జరుగుతూ ఉందా? ఎంతో పేరు సంపాదించుకున్న సీనియర్ మోస్ట్ నాయకుడు ఆయన, అటువంటి ఆయన కూడా అనవసరంగా ఆ రోజున ప్రెస్ మీట్ పెట్టి అబాస్ పాలైపోయారా? మరి అదేంటి ఆయన సుధాకర్ బాబు మాజీ ఎమ్మెల్యే, ఆయన ఏమో టీలు స్నాక్స్లు అంటున్నారు. మీరు గుర్తుంచుకోండి, అండర్లైన్ చేసుకోండి ఇది. ఈ వాళ్ళని వాళ్ళ స్థాయిని ఎంత దిగజారుస్తున్నాయంటే నిజంగా సర్పంచులుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కూడా ఈ రకమైన ధోరణితో మాట్లాడరు. మాట్లాడేటప్పుడు కొంచెం పక్కగా సబ్జెక్ట్ ఏంటి తెలుసుకొని దాని ప్రకారంగా ఆ సందర్భంలో ఏది మాట్లాడాలనేది మాట్లాడతారు, ప్రశ్నిస్తారు. కానీ ఈ తరహాగా ఎమ్మెల్యే స్థాయి క్యాండిడేట్లు కూడా ఈ మాటలు మాట్లాడుతున్నారు అని అంటే ఏమిటి? సో ఇప్పుడు ఈ Tatiparthi Chandrasekhar అక్కడ వాళ్ళతో మాట్లాడారనేది మొత్తం ఊరంతా తెలిసింది. ఇప్పుడు రాష్ట్రం అంతా కోడేకి వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఏంటి? ఒకవేళ రియాక్షన్లో ఏముందిలే మనకు తెలిసి వెళ్ళాడుగా అని చెప్పేసి అనుకుంటే ఏముండదు, గొడవలే. లేదు ఈయనకు చెప్పకుండా వెళ్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఏంటి?
అమ్మ వీళ్ళు నాకు చెప్పకుండా సైలెంట్గా జారుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. సో ఇప్పుడు వీళ్ళు అసెంబ్లీ దాకా వెళ్ళారు, రేపు వేరే పార్టీలోకి వెళ్ళిపోతే అని ఆలోచిస్తారా? మరి అసలు సర్వం నేనే అని చెప్పేసి ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారుతో పాటుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మరి ఆయన ఏమైనా సరే ఆ పర్లేదు మీరు వెళ్ళండి అని చెప్పేసి పోరు, ఆయన ఏమైనా ఆదేశాలు ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా? లేదు ఇద్దరికి తెలిసే ఇచ్చారా? సో ఇలా అన్ని రకాల పర్సెప్షన్స్లో ఆలోచించాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే తన వాయిస్ వినిపించడానికి, ఆ నియోజకవర్గ సమస్యలు చెప్పడానికి ఇన్ని చిక్కులా, చివరికి వాళ్ళతో కలిసి మాట్లాడినందుకు ఇప్పుడు ఇంత ఇదైపోయింది పరిస్థితి. సో ఈ Tatiparthi Chandrasekhar అనే వ్యక్తి వెల్ ఎడ్యుకేటెడ్, మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. అంతకుముందు టికెట్ రాకముందు చాలా డిబేట్లో పార్టిసిపేట్ చేసి ఆ పార్టీ గొంతును బ్రహ్మాండంగా వినిపించిన వ్యక్తి. సో అటువంటి వ్యక్తి మంచి వాక్చాతుర్యం గలవాడు. సో మరి నిన్న పాపం అతని కోరిక కనీసం వెళ్ళి ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలియచేయాలి అని, కానీ ఏం చేస్తాం, పార్టీ లైన్ ఏమో ఆ రకంగా ఉండిపోయింది. ఓ పక్కన అదృష్టం, మరో పక్కన దురదృష్టం, ఈ రెండు కలిపి ఆయన దగ్గరకు వచ్చినాయి. ఆ ఎమ్మెల్యే రూపంలో అదృష్టం వస్తే అసెంబ్లీకి వెళ్ళకూడదు అనే దురదృష్టం రూపంలో వచ్చింది. సో ఏం చేయాలి కాబట్టి ఇప్పుడు ఇది ఒక వింత పరిస్థితి ఆయనకి. సో మొత్తం మీద అక్కడికి వెళ్ళటం, ఆ ఎమ్మెల్యేలు అందరూ ఎదురుపడటం, వాళ్ళ మధ్య సరదా సంభాషణ జరగడం, ఆ సంభాషణలో ఎటువంటి కామెంట్స్ రావటం, అసలు ఆయన అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాడు అనే అనుమానాలు లేవనెత్తటం. ఎమ్మెల్సీలు అయితే మీరు అసెంబ్లీకి వెళ్ళండి, ఎందుకంటే మనకు అది అక్కడ కొంచెం సంఖ్యాబలం ఉంది కాబట్టి. ఎమ్మెల్యేలు మాత్రం వెళ్ళొద్దు. ఇది ఎక్కడ వింత వ్యవహారం. సో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ తిన్నా తిన్నేదో అడుగు తిన్నా నవ్వుతూ అన్నట్టుగా ఆయన వెళ్ళడు. వెళ్ళే వాళ్ళకేమో షరతులు, మరి ఆ షరతులన్నీ అసలు మరి ఏం జరుగుతుంది ఏంటి, రేపు ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది? మరి ఆ రకంగా ఎమ్మెల్యే పదవిలో ఉంటూ అసెంబ్లీకి వెళ్లకుండా ఉంటే ప్రజలు ఏమని అర్థం చేసుకుంటారు? రేపు మనం వెళ్ళి ఏ మొహం పెట్టుకుని అడుగుతాము ఓట్లు, ఏమయ్యా మళ్ళీ మీరు వచ్చారా, రేపు మళ్ళీ ఒకవేళ మీ పార్టీ ఓడిపోతే మీరు అసెంబ్లీకి వెళ్ళరగా కట్టేటప్పుడు మీకు ఏసే ఉపయోగం అని అన్నారు అనుకోండి, ఏం చెప్తారు సమాధానం? ఏ లేదు మేము గెలుస్తాం, మేము మా పార్టీ గెలుసుద్ది, మేము వెళ్తామంటారా? గెలిచినా ఓడిపోయినా మేము అసెంబ్లీకి వెళ్తాం పోయినసారిలాగా అని చెప్తారా? లేదు మమ్మల్ని ఖచ్చితంగా గెలిపించండి, గెలిపిస్తేనే వెళ్తామని చెప్తారా? మరి ఇట్లాంటి ప్రశ్నలు వస్తాయి. సో వెళ్ళేటప్పుడు ప్రజలకు సంబంధించిన అంశాలు తెలుసుకోవడమే కాదు, పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడమే కాదు, ఆ హామీని నెరవేర్చుకోవాలి అంటే అసెంబ్లీనే వేదిక.
మరి అటువంటప్పుడు ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళనప్పుడు సరిగ్గా ఆ పదవికి రాజీనామాలు చేసేయచ్చు కదా. రాజీనామా చేసేసి మేమైతే ఇప్పుడు వెళ్ళలేమండి మాకున్న స్థానాలకి, సో ఇంకెవరన్నా నిలబెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు గెలిస్తే వాళ్ళు వెళ్తారని కనుక్కోండి, వెళ్తానన్న వాళ్ళు నిలబెట్టుకోండి, మేము రాజీనామా చేస్తామనన్నా చెప్పండి. మన అసెంబ్లీ మీద ఇంట్రెస్ట్ ఉండి ప్రజా సమస్యలు మాట్లాడటానికి ఆయా నియోజకవర్గాల్లో ప్రతినిధులుగా ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ప్లేస్లో నిజంగా అసెంబ్లీకి వెళ్తామన్న వాళ్ళని పెట్టుకుంటే అప్పుడు ప్రజలు కూడా ఓకే వీళ్ళు వెళ్తానంటున్నారు కాబట్టి మరలా మనం వైసీపీకి వేద్దామని అనుకుంటే అది జరుగుతుంది. ఇటు వీళ్ళు రాజీనామాలు చేయరు, అసెంబ్లీకి వెళ్ళరు, సమస్యలు మాట్లాడరు. అదేమిటి అంటే ప్రెస్ మీట్ పెట్టి మాత్రం గట్టి గట్టిగా మాట్లాడతారు. ప్రెస్ మీట్ పెడితే ఎవరు పట్టించుకుంటారు? అసెంబ్లీలో మాట్లాడుకుంటే రికార్డుల్లో ఉంటుంది. నేను ఇదిగో పలానా రోజున పలానా సమస్య మీద గట్టిగా మాట్లాడాను, దానికి ప్రభుత్వం నుంచి సరిగ్గా సమాధానం రాలేదు, లేకపోతే నాకు నిధులు మంజూరు చేస్తానని చెప్పారు కానీ వాళ్ళు మాట తప్పారు అని ఏదైనా సరే ప్రశ్నించడానికి ఒక వేదిక అది. అటువంటి బ్రహ్మాండమైన అవకాశాన్ని కాలదన్నుకునేలా దూరం చేసుకొని ఇవాళ అలవ లక్ష్మణ అంటే అటు ఇటు దొంగసాటుగా వెళ్ళాల్సిన పరిస్థితులు ఏంటి? ఆ సంతకాలు కూడా మొన్నటిదాకా సంతకాలు ఆ రకం చేస్తున్నారు, ఈ రకం చేస్తున్నారు. అది నిజమో అబద్ధమో తెలియదు కానీ అనేక రకాలైన ఆరోపణలు. ఒక పక్కన స్పీకరు డిప్యూటీ స్పీకర్లే మొత్తుకుంటున్నారు మీరు అసెంబ్లీకి రెండో రెండో అని, రారు. ఇది ఎలా ఉందంటే 10th class exams అప్పుడు ఎగ్జామ్స్కి ముందు బాగా జనవరి నుంచి ప్రిపరేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ మూమెంట్లో పిల్లలకి కొంచెం ఒత్తిడి ఎక్కువ అనమాట. ఏంటంటే పక్కన స్కూలు, ట్యూషన్లు, ప్రైవేట్ క్లాసులు అవి ఇవి జరుగుతూ ఉంటాయి. ఒకళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే చదువు మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వీళ్ళంతా స్కిప్ కొడుతూ ఉంటారు. ఊరే ఆయన రమ్మనరా బాబు, 10 రోజులన్నా రమ్మనరా, కాస్త పాస్ అవుతాడు అని చెప్పేసి ఆ మాస్టర్లు మొత్తుకుంటూ ఉంటారు. ఎందుకోసం? పాపం వాడి కెరీర్ బాగుండాలనే ఉద్దేశంతో. అలాగే ఇప్పుడు స్పీకర్లు మొత్తుకుంటున్నారు, మీరు అసెంబ్లీకి రండి, మీ నియోజకవర్గ సమస్యలు వినిపించండి, మేము సమయం ఇస్తామని చెప్పేసి అన్నా కానీ వీళ్ళేమో రావట్లా. ఇది పరిస్థితి. సో మొత్తం మీద ఒక విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలు హ్యాండ్ ఇచ్చారనుకుంటున్నారా ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.